Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నేను మీకు beerakaya pappu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ పప్పు తింటే కడుపులో హాయిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో ఇలాగ మీరు కూడా తయారు చేసుకొని చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే తయారు చేసుకొని తింటారు, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. పప్పు అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా beerakaya pappuని చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం beerakaya pappu తయారు చేసుకోవడం కోసం ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులోని ఒక కప్పు వరకు కందిపప్పుని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక ఉల్లిపాయలోని సగం ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక 2 బీరకాయలు, లేత బీరకాయలన్నీ తొక్క తీసేసుకొని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి చీలికలను వేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే ఒక గ్లాసున్నర వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని ఒక 5 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా 5 విజిల్ వచ్చిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, పప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే కల్లుప్పు ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకొని పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని కొంచెం చింతపండు రసం అనేది వేసుకోవాలి. చూసుకొని వేసుకోవాలండి, మీరు పులుపు ఎంత తినగలరో చూసుకొని కొంచెం వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు ఈ పప్పుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు కోసం మనం పోపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న పోపు వేసుకునే కళాయి తీసుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఉన్నర వరకు ఆయిల్ వేసుకొని అలాగే పోపు దినుసులు వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చిని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 4 వెల్లుల్లి రెమ్మలను కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. అలాగే 2 రెమ్మలు కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్లో సగం ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకుని ఇలా వేసుకోవాలి. పోపులో ఆనియన్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్ కూడా కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులోనే ఒక చిటికెడు ఇంగువ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు పప్పు అనేది ఇలా ఉడుకుతూ ఉంటుందండి. ఇప్పుడు ఇందులో మనం ఈ తాలింపును వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
చూశారు కదా, మీరు beerakaya pappu అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. తిన్న తర్వాత కడుపు కూడా హాయిగా ఉంటుంది, కడుపు నిండిపోతుంది, అంత బాగుంటుంది టేస్ట్. ఇలా మనం తాలింపు వేసుకొని కలుపుకున్న తర్వాత మరొక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే beerakaya pappu అయితే రెడీ అయిపోతుందండి. ఈ పప్పుని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి ఈ పప్పు, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. Thank you.